ఫ్రెండ్స్, మనందరం బ్లాక్ హోల్ అనే పదం వినే ఉంటాం. ఈ బ్లాక్ హోల్ ఎలా ఏర్పడుతుందో తెలుసా? మన కంటికి కనిపించే ఈ అనంతకోటి నక్షత్రాలలో ఒక పెద్ద నక్షత్రం పేలినప్పుడు ఏర్పడుతుంది. అలా ఏర్పడిన బ్లాక్ హోల్ యొక్క గురుత్వాకర్షణ శక్తి చాలా బలంగా ఉంటుంది. దాని నుండి ఏది తప్పించుకోలేదు. ఉదాహరణకు ఈ బ్లాక్ హోల్ ఎలా ఉంటుందంటే, సముద్రంలో సునామీ సంభవించినప్పుడు ఒక పెద్ద సుడిగుండం ఏర్పడుతుంది. అలా ఏర్పడిన సుడిగుండం పరిధిలో ఎటువంటి వస్తువులు లేక పెద్ద పెద్ద పడవలు ఉన్నా సరే తనలోనికి ఫోర్సుగా లాగేసుకునే శక్తిని కలిగి ఉంటుంది. అయితే అదృష్టవశాత్తు మనం నివసించే భూమి ఈ బ్లాక్ హోల్కి దాదాపు 10,000 కాంతి సంవత్సరం దూరంలో ఉంది. ఒక కాంతి సంవత్సరం అంటే సుమారుగా 14,95,97,870 కిలోమీటర్లు. అటువంటి 10,000 కాంతి సంవత్సరాల దూరంలో మనకి బ్లాక్ హోల్ ఉంది కనుక ఎటువంటి ఇబ్బంది లేదనే చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.